హాయ్ అండి, మీరు థంబ్‌నెయిల్ ఆల్రెడీ చూసే ఉంటారు. మనము ఇలాంటిది వాటర్‌లో ప్రయాణించేది ఏదో ఒక ఫారిన్‌లో మాత్రమే చూసుంటాము. ఇక్కడ ఖాళీ 80 రూపీస్‌కే అతి తక్కువ ధరలో వాటర్‌లో ప్రయాణించేటప్పుడు చుట్టుపక్కలంతా ఫిషెస్ ఉండే విధంగా పాంప్లెట్స్ అయితే పంచారు. దానికోసమే మేము ఎగ్జిబిషన్‌కి అయితే వెళ్ళాము. ఇక్కడ 80 రూపీస్ టికెట్ తీసుకొని చూడండి, ఇలా వెళ్తూ ఉంటే ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్‌లో వెళ్తూ ఉన్నాము. ఇది వెళ్తూ ఉంటే గన ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చుట్టూన ఇలా చేశారు. మన ఎక్స్‌పెక్టేషన్స్‌కి రీచ్ కాకపోవచ్చును, కాకపోతే 80 రూపీస్‌కి the best అనేసి అయితే ఇది చెప్పుకోవచ్చును. ఇప్పుడు మనం చూస్తూ ఉండేదంతా వచ్చేసి అక్వేరియంలో లోపల వాటర్ ఉండేది. ఇదంతా వచ్చేసి సింపుల్‌గానే ఉందండి. ఇక ముందర వచ్చేది మాత్రం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చును. చూడండి, ఇదైతే ఫిషెస్ అయితే ఇలా ట్యాంక్ రూపంలో చేశారు. వాళ్ళు ఇక్కడ బిల్డ్ చేశారు కాబట్టి ఇంతకంటే బెటర్‌గా బిల్డ్ చేయడం కుదరదు అనేసి నా ఒక ఒపీనియన్. ఎందుకంటే 80 రూపీస్‌కి ఇంతకంటే వర్త్‌గా ఎవరు ఇయ్యలేరండి. మనం ఇప్పుడు ఫారిన్‌కి వెళ్ళి అలా చూడాలి అనుకుంటే మాత్రం చాలా కాస్ట్ అవుద్ది అనేసి అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ చూడండి, సెంటర్‌లో బౌల్ పెట్టేసి డిఫరెంట్‌గా నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ డిఫరెంట్‌గా ఉందండి. చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అయితే కలిగింది మాకే. మీకు కూడా ఇలాంటిది అక్కడ అక్కడ వస్తే కనుక కంపల్సరీగా తప్పకుండా వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటుంది. 80 రూపీస్‌కి ఇంతటి ఎంజాయ్‌మెంట్ అయితే దొరకదు అనేసి నా ఒక ఒపీనియన్. ఇప్పుడు వెళ్తున్నాం చూడండి, ఇక్కడ చాలా బాగుందండి. ఇదంతా సింపుల్‌గా ఉంది. అయ్యో, ఏం రా అవుట్ సైడ్ చూసిన విధంగా లేదే మనకి అనేసి అనే భావన అయితే కంపల్సరీ వస్తుంది. 80 రూపీస్‌కి వర్త్ అనిపిస్తుంది, కానీ అవుట్ సైడ్ చూసిన భావన అయితే లేదు అనేసి అయితే మనకు అనిపిస్తుంది. కాకపోతే ఇది దాటిన తర్వాత మాత్రం చాలా ఎగ్జైటింగ్‌గా ఉంటుందండి. ఒకే ఒక్క నిమిషం అలా చూపించుకొని వెళ్ళిపోతాను ఇది. అది చూసిన తర్వాత మీకు ఆ అక్వేరియం లోపలికి పిలుచుకొని పోతాండి. అది చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. అయిపోయి ఈ క్రాస్ తిరిగిన తక్షణమే చాలా బాగుంటుందండి అక్వేరియం. చూడండి, ఈ క్రాస్ తిరిగిన తక్షణము ఇక్కడ వస్తుంది. చూడండి, ఇది ఎక్సలెంట్ అండి. చుట్టూన మన తలపైన ఈ side, right side, left side మొత్తమును ఇలా ఉండిందనమాట. ఇలా డెకరేట్ చేశారు. మనకు కూడా ఒక ఫీల్ ఏంట్రా అంటే, ఓ వాటర్‌లో వెళ్తా ఉండాము అనే ఫీల్ అయితే కలుగుతుంది. మీరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు కదా, కెమెరాలో తీసింటేనే ఇంత బాగుంది అంటే ఇక రియల్‌గా ఎలా ఉంటుందో ఆలోచించండి. చాలా ఎక్స్‌పీరియన్స్‌గా, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. చాలా బాగుండింది ఇది. ఇదైతే ఇక్కడ కానీ తక్కువే ఉంది. అప్రాక్సిమేట్‌గా ఒక 10-20 మీటర్స్ వరకు అయితే మనం వెళ్ళేకి వాళ్ళు అవకాశం అయితే కల్పించారు. ఇది ఇలా వెళ్తూ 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 వెళ్ళిన తర్వాత లైటింగ్స్ కానీ అక్కడ ఫిషెస్ కానీ అంతా చాలా బాగుండిందండి. ఫిషెస్ వదిలి ఎలా చేశారో, చాలా బాగా చేశారు. ఇది అయిన తర్వాత ఇక్కడికి అవుట్ సైడ్కి వచ్చేసామండి. అవుట్ సైడ్కి వచ్చిన తర్వాత ఇక్కడ Exhibition అనేది స్టార్ట్ అవుతుంది. అది చూసుకొనేసి వచ్చేసిన తర్వాత ఎంట్రీ ఫీజు ఏమి ఉండదు దీనికి. ఇక్కడ ఎవరికైనా పర్చేస్ కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చును. చూడండి, ఆ బొమ్మల అంగిళ్ళు ఉంటాయి, బెలూన్స్ అంగిళ్ళు ఉంటాయి, డాల్స్ అంగిళ్ళు ఉంటాయి, ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి, రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటుంది. ఇక్కడైతే గేమ్స్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి గేమ్స్ రా అంటే గన చూడండి, ఇక్కడంతా వచ్చేసి డాల్స్ ఉంటుంది. ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క ఐటము దొరికే విధంగా, అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సైతం కొని ఎంజాయ్ చేసే విధంగా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కొని తినే విధంగా అయితే ఈ Exhibition అయితే రూపొందించడం జరిగిందండి. ఇలా వెళ్తూ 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 ఇవన్నీ పర్చేసింగ్ ఐటమ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఆడదాం మనం. ఇదే ఆడేది కూడా చూపిస్తాను మీకు ఒక 2-3 మినిట్స్ లోపల. ఇప్పుడు ఇదొండ, ఇది ఇక్కడ ఇలాంటి గేమ్స్ అన్నీ ఉండిందండి. ఈ గేము ఆడుతున్నారు చూడండి మా అబ్బాయి. ఇది ఈ గేమ్, ఈ వాటర్ గేమ్ చూశారు కదా. ఇది అయిన తర్వాత ఈ జంపింగ్ గేము అందరికీ తెలిసిన విషయమే, ఇది చూశారు. తర్వాత ఇలా జీప్ అయితే ముందుగా పెట్టడం జరిగింది. ఈ జీప్ గేమ్ అయిన తర్వాత బెలూన్ గేము, వాడు చూడండి ఎంత బాగా షూట్ చేశాడో. ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే మనకు దొరుకుతుంది. అంతా 100 రూపీస్, 150, 200 రూపీస్ అన్ని గేమ్స్లను చిన్న వాళ్ళకి ఆడడానికైతే చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. అదంతా మా అబ్బాయి చాలా ఆడడానికైతే చాలా బాగుంటుందండి. అందరూ వెళ్ళి ఎంజాయ్ చేయండి, ఆనందించండి.